Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం సత్యనారాయణ వ్రతం అలా చేస్తుంటాం కదండి పూజలు అనేది ఇంట్లో. అలాంటప్పుడు మనము ఈ ప్రసాదం ఎలా చేసుకోవాలని చెప్పి నేను చేసి చూపించబోతున్నానండి. మామూలుగా అయితే కేసరి టైప్ చేస్తుంటారు, అలా కాకుండా డ్రై రోస్ట్గా ఎలా చేసుకోవాలని చెప్పి చేసి చూపిస్తున్నానండి. ఇక మీరైతే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక గోధుమ రవ్వ అనేది నేను ఒక 2 గ్లాసెస్ తీసుకున్నానండి. చూపిస్తాను చూడండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ తీసుకున్నాము. ఇది బాగా లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. మనం ఎంత బాగా ఫ్రై చేస్తామో అంత టేస్ట్ ఉంటుంది. ఇక హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు త్వరగా ఫ్రై అయినట్టు ఉంటుంది కానీ మామిడిపోతుంది, టేస్ట్ అనేది బాగుండదండి. ఇక లో ఫ్లేమ్లో పెట్టి మనకు కొద్ది లేట్ అయినా కానీ ఇలా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆపకుండా ఫ్రై చేస్తూ ఉంటే అది ఫ్రై అవుతున్నప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక మనం నెయ్యి ఏం వేయకుండా డ్రై రోస్ట్గా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము 2 గ్లాసెస్ తీసుకున్నాం కదండి. ఇందులో వచ్చేసి ఒక ముక్కాలు గ్లాస్ లేదంటే హాఫ్ గ్లాస్, మీ చాయిస్ అండి. మీకు ఎంత టేస్టీ కావాలంటే అంత గోధుమ పిండి అనేది యాడ్ చేసుకొని మనం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలండి. లో ఫ్లేమ్లోనే, మళ్ళీ చెప్తున్నాను, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మనకు సుమారు 1 మంత్ వరకు ఉంటుందండి, ఏమి చెడదు, టేస్ట్ చాలా సూపర్గా అలానే ఉంటుంది. మనం మామూలుగా కేసరి టైప్లో చేస్తుంటాము, మనము అది ఒక్కరోజు మాత్రమే పెట్టుకొని తినగలము. కానీ దేవుడి దగ్గర వ్రతం చేసినప్పుడు ప్రసాదం అనేది మిగిలినప్పుడు మనకు కేసరి కూడా 1 or 2 డేస్లో వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేసుకుంటే కొంచెం ఎక్కువ చేసినా కానీ నిలువ ఉన్నా కానీ 1 మంత్ వరకు వేస్ట్ కాదు. ఇప్పుడు అది డ్రై రోస్ట్ చేసి సైడ్కి తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే కడాయిలో ఇప్పుడు నెయ్యి వేసుకొని బాదం పప్పులు అంటే డ్రై ఫ్రూట్స్ మీకు ఏమేమి ఇష్టమో అవన్నీ కట్ చేసి వేసుకోవచ్చు. కానీ నేను బాదం, కాజు అలాగే కిస్మిస్ వేస్తున్నానండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనం దేవుడికి ఎన్ని ప్రసాదాలు పెట్టినా కానీ ఈ ఒక్క ప్రసాదం పెట్టకపోతే మనం పెట్టి అన్ని ప్రసాదాలు చేసి కూడా ఫలితం ఉండదంటండి, స్వామీజీ చెప్పారు. స్వామికి చాలా ఇష్టమైన ప్రసాదం వచ్చేసి రవ, గోధుమ రవ్వతోటి చేసే ప్రసాదం చాలా ఇష్టం. ఇక ఇది కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా గోధుమ రవ్వ, అందులోనే వేసేసుకోవాలి. మీకు కొద్ది నెయ్యి ఎక్కువ కావాలంటే కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఇక ఇలా నేను దీనికి సరిపోయేటంత నెయ్యి అనేది వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నానండి. ఇప్పుడు చక్కెర, యాలకులు మీకు స్వీట్ ఎంత తగ్గ అంత తీసుకోండి. ఇప్పుడు 2 గ్లాసులు అనుకోండి, మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఒక గ్లాస్ తీసుకోండి, లేదంటే ఒక ముక్కాలు గ్లాసు లేదా హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా మీరు యాడ్ చేసుకోండి.
ఇంకా యాలకులు ఇవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, 1 మంత్ వరకు ఉంటుందండి ఇది. ఇంకా మీకు చక్కెర వద్దనుకునే వాళ్ళు బెల్లం, యాలకులు వేసి కూడా పౌడర్ చేసి కూడా బాగా ఇలా మిక్స్ చేసుకోవచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది టేస్టు. అంతే అండి, సత్యనారాయణ స్వామికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel, please support my channel. Thank you for watching.